వనవాసి రాజా.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఆదివాసీ సంఘాలు, అన్ని ఆదివాసీ సంఘాలు అన్నీ కలిపి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరూ కలిసి ఒకే నినాదంతో చట్టబద్ధత లేని లంబాడీలపై న్యాయ పోరాటం జరుపుతున్నటువంటి సోయం బాబురావు గారికి, తెల్లం వెంకట్రావు గారికి మద్దతుగా నిలుస్తూ, ఏదైతే గౌరవ మాజీ ఎంపీ సీతారాం నాయక్ గారు ఉన్నారో వారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఏమిటంటే, మీరు ఒక ప్రొఫెసర్, అంటే ఒక విద్యావంతులై ఉండి కూడా ఇవాళ ప్రతి విషయాన్ని అంటే సమాజానికి అబద్ధాలతో ప్రచారం చేస్తూ ఇవాళ లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారని చెప్పడం మాత్రం చాలా బాధాకరం. ఇవాళ మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఇవాళ మా నాయకులు కూడా ఒకే విషయంపై ఇవాళ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారు అయ్యా అంటే, ఆర్టికల్ 342(1) ప్రకారము లంబాడీలు ఎస్టీ జాబితాలో చేర్చబడలేదు అని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ద్వారా ఇవాళ వాళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు. మేమేం కోరుతున్నాము అంటే, మీ దగ్గర ఏదైనా సరే ఆర్టికల్ 342(1) ప్రకారం ఎస్టీలో ఎస్టీ హోదా మీకుంటే మీరైనా సరే మాకు చూపెట్టండి. గత 30 సంవత్సరాలుగా మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము. ఏ ప్రభుత్వం కూడా మాకు ఎలాంటి సాక్ష్యాధారాలు చూపెట్టలేదు కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్ళాము. అయితే ఒకవేళ మీ దగ్గర ఉంటే మీరైనా మాకు చూపెట్టండి, మేము దాన్ని చూసి ఉంది అనుకుంటే మేము కూడా మీ తరపున మేమే ప్రచారం చేస్తాం. ఎస్, ఇవాళ లంబాడీలకు ఎస్టీ హోదా ఉంది అని చెప్తాం. కానీ అవేమీ లేకుండా ఇంకొకటి ఏంటంటే, ఇవాళ ఆర్టికల్ 342(1) ప్రకారం అంటే భారత రాష్ట్రపతి ఒక కులాలను చేర్చుట కొరకు, ఉన్న కులాలను తీర్చుటకు ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఆర్టికల్ 342(1) ప్రకారం నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఆ నోటిఫికేషన్ తోటి రాష్ట్రము క్యాబినెట్లో సమావేశపరిచి క్యాబినెట్లో డిస్కస్ చేసి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేస్తుంది. ఆ ప్రత్యేక కమిటీ తన అధ్యయనం చేసేసి అది మళ్ళీ రాష్ట్ర క్యాబినెట్కి ఇస్తే, రాష్ట్ర క్యాబినెట్ మళ్ళీ ట్రైబల్ అడ్వైజరీ కమిటీతో కూడా ఒకసారి చర్చించి దాన్ని ఆ యొక్క అధ్యయన రిపోర్ట్ తీసుకొచ్చేసేసి అసెంబ్లీలో తీర్మానం చేస్తుంది. తీర్మానం చేసి తదనంతరం గవర్నర్ గారికి, గవర్నర్ నుంచి పార్లమెంటుకు, పార్లమెంటు రాజ్యసభకు, రాజ్యసభ నుంచి తిరిగి మళ్ళీ పార్లమెంటుకి ఇచ్చి ఆ తదనంతరము రాష్ట్రపతి గెజిట్ ద్వారా ఎస్టీ హోదా వస్తుంది. మేము క్వశ్చన్ చేసేది అదే. ఈ ఏదైతే చెప్పామో ఈ ఆర్టికల్ 342(1) ప్రకారం ఈ అధ్యయన రిపోర్టు ప్రత్యేకమైన కమిషన్ మీ దగ్గర ఉందా? అదేమీ లేకుండా కేవలం పార్లమెంటులోనే మీరు ఎస్టీ హోదా అని చెప్పేసి అక్కడ పార్లమెంటులో మీరు ఒక తీర్మానంలాగా చేసి దాన్ని రాష్ట్రపతితో గెజిట్ చేయించుకొని ఇదే మా ఎస్టీ హోదా అని చెప్పి చెప్పడం అయితే, ఇది ఇన్ని రోజులు మీరు మమ్మల్ని అందరినీ నమ్మించారేమో కానీ ఈరోజు ఆదివాసీలు, ఆదివాసీ ఉద్యోగులు, ఆదివాసీ ప్రజాప్రతినిధులు, ఆదివాసీ ప్రజా సంఘాలు అందరూ కూడా అవేర్నెస్ వచ్చింది వాళ్ళలో ఏమి జరుగుతుందని చెప్పేసి ఇవాళ ఆర్టికల్ 342(1) క్షుణ్ణంగా చదివారు కాబట్టి ఇవాళ మేము ఘంటాపథంగా చెప్తున్నాము. మీరు ఎక్కడ కూడా ఆదివాసీ ఆర్టికల్ 342(1) ప్రకారం మీరు చేర్చబడలేదు కాబట్టి ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం. ఆ న్యాయ పోరాటం చేసే భాగంలో కనుక మీరు ప్రతి విషయాన్ని తీసుకొచ్చి ఏదేదో ఏమంటారు, కాసేపు మీరు లంబాడీలు, సుగాలీలు, బంజారాలు ఒకటే సినామస్లుగా ఒకే రకం చెప్తా ఉన్నారు. మరి అలాంటప్పుడు లంబాడీ, సుగాలి, బంజారా ఎందుకని సపరేట్ చెప్పుకోవడం? నేను ఒకటే చెప్తున్నాను, ఇవాళ ఒక రకం చెప్పాలంటే నక్క కుక్క ఒకేలా కనపడతాయి, కానీ నక్క నక్కే కుక్క కుక్కే కదా, సపరేటే కదా. మరి మీరు లంబాడి, సుగాలి, బంజారా ఒకటేలా అవుతారు? అలాగే ఇవాళ రెడ్డి, కొండరెడ్డి ఒకటే అవుతారా? కాదు కదా. రెడ్డి ఉన్నంత మాత్రం కొండరెడ్డి కొండరెడ్డి, రెడ్డి రెడ్డి. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఏదైతే ఒక విధంగా ఆంధ్రాలో సుగాలి ఉంది కాబట్టి ఆ సుగాలి బంజారా, బంజారే లంబాడి అని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఆ సుగాలి కూడా ఇవాళ మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఎస్టీ కాబడలేదన్న విషయం కూడా మేము ఇవాళ మీ ముందు తీసుకొస్తా ఉన్నాం. అక్కడ కానప్పుడు మీరు చేసిందల్లా ఏందంటే ప్రతి రీఆర్గనైజేషన్ బిల్లులో మీరు మీ మీ అడ్మినిస్ట్రేషన్ ద్వారా మీ మీ కులాల్ని కలుపుకుంటూ ఇవాళ మాకు ఎస్టీ హోదా వచ్చిందంటే ఆదివాసీ సమాజం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించదు, ఉపేక్షించదు. ఖచ్చితంగా ఇవాళ న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. న్యాయ పోరాటం చేసే ప్రజాప్రతినిధి మీద మీరు అవాకులు చవాకులు ఏదైతే లంబాడ సోదరులు ఉన్నారో వాళ్ళు అవాకులు చవాకులు పేయడం సరికాదు. మేము ఇప్పటికీ ఒకటే చెప్తున్నాం లంబాడ సోదరులకి, మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి మేము న్యాయ పోరాటం చేస్తున్నాం సుప్రీంకోర్టులో. మీరు కనుక మీ దగ్గర ఏదైనా ఉంటే ఆ సాక్ష్యాధారాలు కోర్టుకి ఇవ్వండి, లేదా మీ దగ్గర లేకపోతే మీరు కూడా మాలాగే అరే వాళ్ళు చట్టబద్ధత లేదని అంటున్నారు ఆదివాసీ సమాజం, మరి మనకి నిజంగా చట్టబద్ధత ఉందా లేదా తేల్చుకోవాలనుకుంటే మీరు కూడా మాలాగిన కేసు సుప్రీంకోర్టులో కేసు వేసి ప్రభుత్వాన్ని కోరండి. లేదా మీ పలుకుబడిని ఉపయోగించి మీరు డైరెక్ట్గా ప్రభుత్వం చేతైనా సరే ఎస్ వీళ్ళకి ఆ చట్టబద్ధత ఉందని చెప్పేసి మీరు సాక్ష్యాధారాలు సేకరించి మాకు చూపెట్టండి. కానీ న్యాయపరంగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి న్యాయపరంగా కోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తుల మీద అవాకులు చవాకులు పేలుతూ వాళ్ళ దృష్టి బొమ్మలు తగలేయడము, లేకపోతే వాళ్ళని ఇష్టంగా మాట్లాడడం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. ఇప్పటివరకు మేము సహించాం. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మేము రాజ్యాంగ పరంగా న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. మమ్మల్ని కాదనడానికి, మమ్మల్ని విమర్శించడానికి మీకు ఎలాంటి నైతిక హక్కు లేదు, నైతిక హక్కు లేదు, ప్లస్ చట్టబద్ధత లేదు. కాబట్టి మీరు ఇవాళ మా మీద వ్యక్తిగత దూషణలకు దిగుతూ ఉన్నారు. ఇవాళ లంబాడ సోదరులు అందరూ కూడా చెప్తున్నాం, ఎవరి దగ్గరైనా సరే సాక్ష్యాధారాలు కనుక ఉంటే ఆర్టికల్ 342(1) ప్రకారం మమ్మల్ని కలిపారు. మాకంటూ ఒక కమిషన్ వేసింది. మా కులాలను మా కలిపేటప్పుడు ఒక కమిషన్ ఉందని చెప్పండి, ఖచ్చితంగా మేము ఏకీభవిస్తాం. మీకు తెలుసు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కైతి లంబాడ, మధుర లంబాడాలను ఎస్టీ కులాల్లో చేర్చాలనుకున్నప్పుడు చెల్లప్ప కమిషన్ వేశారు, మీకు గుర్తుండి ఉంటుంది. అలాంటి కమిషన్ ఏమైనా మీ దగ్గర గతంలో ఉన్నదా? అది చూపెట్టండి. అంతేగాని ఏదో పార్లమెంటులో మాకున్నటువంటి ఏది ఎంపీలను లేకపోతే ఐఏఎస్, ఐపీఎస్ నుంచి పెట్టేసి ఆ రోజు ఎమర్జెన్సీ పీరియడ్లో మీరు ఆ పార్లమెంటు గెజిట్ ద్వారా మీరు ఎస్టీ హోదా చూపెట్టుకున్నాం కదా, అదే ఫైనల్ అంటే మాత్రం మేము నమ్మం. అది మాత్రం ఖచ్చితంగా మేము చెప్తున్నాం. ఈ ప్రక్రియ మొత్తం ఉంటేనే ఆర్టికల్ 342(1) ప్రకారం మీరు ఎస్టీ హోదా అనుభవించడానికి అర్హులు తప్ప కేవలం ఎవరో ఒకరో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసులు చేసిన దాన్ని పట్టుకొని గెజిట్ చేయించుకొని ఇవాళ రాష్ట్రపతితో గెజిట్ చేయించుకొని మేమే ఎస్టీలో మీ ఆ పత్రం చూపెడతాం ఒప్పుకోం. ఖచ్చితంగా సరే, ఇవాళ ప్రతిదానికి ఒక ఏదన్నా కులాలను కలపాలన్నా తీసేయాలన్నా ఏ కమిషన్ అయినా చూడండి మీరు, ప్రతిదానికి ఒక కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్ అధ్యయనం చేసిన రిపోర్ట్ ఉంటుంది. అవి అన్నీ చూపెట్టండి, అప్పుడు మేము నమ్ముతాం. అలాగే మేము కోర్టుకు వెళ్తున్నాం కాబట్టి మా మీద దయచేసి అవాకులు చవాకులు పేలకూడదని చెప్పేసి కోరుకుంటూ, గతంలో మీకు అందరూ కూడా తెలుసు, కేవలం కేసీఆర్ కూడా ఒక మాట మిమ్మల్ని చూసి అన్నారు, ఇవాళ లంబాడీలు ఇక్కడ తెలంగాణ లేరు, వీళ్ళంతా వలసవాదులు అన్న సంగతి కూడా మీరు మర్చిపోవద్దు. నిజంగా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో ఒక లంబాడ సోదరుడు కూడా చెప్పాడు, ఎస్ మేము మార్వాడీలం, మేము రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళము, ఇక్కడ సంతతి కాదు మేము అని అంత గంటపదంగా చెప్పి మా తీజు పండగ, మా భవానీ పండగ ఇవంతా కూడా మేము మహారాష్ట్ర రాజస్థాన్ నుంచి వచ్చాము, ఇక్కడ చేసుకుంటాం, రేపొద్దున మార్వాడీలు గో బ్యాక్ అన్నట్టు మమ్మల్ని కూడా గో బ్యాక్ అంటారా అని చెప్పేసి నిజాలు చెబుతూనే రేపు భవిష్యత్తులో జరగబోయే పనిని కూడా తనే చెప్పాడు. ఆ విషయాన్ని కూడా మేము గుర్తుంచుకుంటాం. ఇవాళ రేపు భవిష్యత్తులో కూడా గో బ్యాక్ అనే పరిస్థితి మీరు తీసుకురాకుండా మాకు సహకరించండి. మీ దగ్గర చట్టపరంగా ఏదన్నా ఉంటే మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. అంతేగాని వ్యక్తిగత దూషణతోటి లేకపోతే ఆదివాసీ సమాజం అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఏ ఒక్క సంఘం కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధులు మాట్లాడితే వాళ్ళ మీద వ్యక్తిగత దూషణలు పెట్టి భయభ్రాంతులకు గురి చేసేసి వాళ్ళ నోరు మూపిద్దాం అనుకుంటే గతంలో జరిగి ఉండొచ్చేమో కానీ ఇవాళ ఆదివాసీ ప్రజాప్రతినిధులు కూడా చాలా చైతన్యవంతులు అయ్యారు. ప్లస్ వాళ్ళు కూడా చదువుకొని ఉన్నారు, వాళ్ళు కూడా చట్టాలు తెలుసు. ఇవాళ ఆదివాసీ యువత కూడా మొత్తం మీరు ఎప్పుడైతే మీ గురించే ఇవాళ మా యువత కూడా మొత్తం రాజ్యాంగం పఠనం చేస్తుందని.